రంగారెడ్డి జిల్లా షాద్నగర్ ఆర్టీసీ డిపో నుంచి శనివారం ఉదయం హైదరాబాద్ కు బయలుదేరిన ఆర్టీసీ బస్ డ్రైవర్ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేశాడు. షాద్నగర్ చౌరస్తా నుండి మొదలుపెట్టి ప్రస్తుతం శంషాబాద్ వరకు వచ్చినా కూడా డ్రైవర్ అదే పనిగా ఫోన్ మాట్లాడుతూ మధ్య మధ్యలో రెండు చేతులతో ఫోన్లో మాట్లాడుతూ స్టీరింగ్ విడిచిపెట్టి మరీ విన్యాసాలు చేస్తూ ప్రయాణికులకు కంటపడడంతో వారు బిక్కుబిక్కున ప్రయాణం చేస్తున్నారు. ఓవైపు స్పీడ్గా వెళ్తూనే మరోవైపు ఫోన్ కాల్ అదే పనిగా నిరంతరం మాట్లాడుతూ కనిపించాడు. ఇదేమని బస్సులో విట్యాలకు చెందిన ఇసాక్ అనే యువకుడు డ్రైవర్ను ప్రశ్నించగా తనకు అర్జెంట్ ఉంది అంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు. ఇలా చేతులు విడిచిపెట్టి అస్తమానం డ్రైవింగ్ చేస్తూ ఉంటే తమ పరిస్థితి ఏమిటని ప్రశ్నించగా అతను ఏమాత్రం పట్టించుకోకుండా బేఖరాతు చేస్తూ డ్రైవింగ్ చేస్తూ కనిపించాడు. అతను తీసిన వీడియోలో కూడా ఒక్కోసారి స్టీరింగ్ రెండు చేతులు విడిచిపెట్టి మరీ డ్రైవింగ్ చేస్తూ ఫోన్ పట్టుకుని మాట్లాడటం దృశ్యాలు కనిపించాయి. Shadnagar R T C bus number T S zero seven U J triple eight ప్రయాణికులు ఇదేం చోద్యం అని ప్రశ్నిస్తున్నారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితమని తాటికాయ అంత అక్షరాలతో ప్రభుత్వం ప్రచారం చేస్తుంటే డ్రైవర్లు మాత్రం ఇలా నిర్లక్ష్యంగా తమకు అవసరం పడిందని డ్రైవింగ్ చేస్తూ నిరంతరంగా ఫోన్లు మాట్లాడుతూ విన్యాసాలు చేస్తూ ప్రయాణికుల ప్రాణాలను పణంగా పెట్టి నడుపుతున్న తీరు సర్వత్రా ఆక్షేపణీయం.